Welcome to our channel. నేను మీ అవని. మనం కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి, తప్పకుండా షేర్ కూడా చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. ILOVE you bava part 55. సరే అయితే వచ్చేదానివైతే వచ్చేసావు, తనని ఎక్కువగా విసిగించకు. తనకు ఎక్కువసేపు విసిగిస్తే తల మళ్ళీ నొప్పి వస్తుంది. కాబట్టి ఎక్కువ డిస్టర్బ్ చేయకుండా తనని చూసుకో అని చెప్పి నక్షత్రప్ప తలపై తట్టి, నీకు అసలే విక్రమ్ని చూస్తే చిన్న పిల్లల అల్లరి చేస్తూ తన వెనకే తిరుగుతావు, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండు అన్నీ సర్దుకునేంత వరకు అంటూ నక్షత్రకు చెప్పాడు. నక్షత్ర గుర్రుగా చూస్తూ, నువ్వేమీ నాకు చెప్పాల్సిన అవసరం లేదు, అక్కడ వెళ్ళి నీ ప్రియురాలికి చెప్పుకోపో అంటూ చురకంటించింది. అభికి కోపం వచ్చి, నక్షత్ర అల్లరి ఎక్కువైపోతుంది నీకు, విక్రమ్ని చూడగానే అంటూ కోపంగా ఫేస్ పెట్టాడు. నీ అలక ఇక్కడ కాదు బ్రదర్, వెళ్ళి అక్కడ మా వదిన గారు ఉంటారు, ఆవిడ దగ్గర అలకలు తీర్చుకోండి అంటూ అభిని అక్కడి నుంచి నవ్వుతూ చిలిపిగా మాట్లాడుతూ పంపించేసింది. నక్షత్రకు నచ్చింది సత్య పేరు చెప్పి అభిని ఏడిపించడం. పంపించేసి అమ్మయ్య ఒక భారం తగ్గింది, ఇప్పుడు ఇంకొక భారం అని అంటూ తిరిగి తిరిగి లోపలికి రాగా తనని అలాగే చూస్తూ ఉన్నాడు విక్రమ్. పైనుంచి కింది దాకా చెప్పాలంటే అచ్చపైన బాపు బొమ్మలా. విక్రమ్ మనసులో ఇలా అనుకుంటున్నాడు, అసలు ఎలా ఉండేది అప్పుడు, ముద్దుగా బొద్దుగా చూడటానికి లక్షణంగా ముట్టుకుంటేనే కందిపోయేలా ఉండేది. ఇప్పుడేమో ఏంటి ఇలా అయిపోయింది, పీక్కుపోయిన మొహం, అసలు ఒంటి మీద ఒక్క చోట కూడా కనీసం కండలేదు, మొహంలో కలలేదు, తన గుండెల్లోతు నుంచి వచ్చే స్వచ్ఛమైన ఆ నవ్వు లేదు. అసలు తనేనా, ఎందుకు ఇలా అయిపోయింది అని అనుకుంటూ ఒక్క నిమిషంలో గడిచిపోయిన కాలం ఒక ముల్లుల విక్రమ్ గుండెలో పొడి చేస్తూ మళ్ళీ వీక్గా అనిపించింది విక్రమ్కి. గుండె మీద చెయ్యి వేసుకొని ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. నక్షత్రకు విక్రమ్ బాధ అర్థమైనట్టు ఉంది. ఏమైంది, ఎందుకలా ఉన్నారు అంటూ కంగారు పడుతూ, ఎక్కడైనా నొప్పిగా ఉందా అని అంటూ, ఇక్కడ నిన్న కాల్చాను కదా మిమ్మల్ని, ఎక్కడ నొప్పిగా ఉందా, లేదా మీకు జ్వరం వచ్చిందా, లేదా మీకు తలనొప్పిగా ఉందా, డాక్టర్ని పిలవనా అని అంటూ చెబుతూ కంగారుగా ఉండగా ఒక్కసారిగా విక్రమ్ తన వల్ల కాక తన ప్రేమ తన కళ్ళ ముందే ఉండడంతో ఒక్కసారిగా నక్షత్రను గుండెలకు నక్షత్రను హత్తుకున్నాడు. ఊపిరి కూడా ఆడనంత దగ్గరగా లాక్కొని తను ఇన్ని రోజులు దూరం అయిన ప్రేమను తన గుండె చప్పుడు ద్వారా తెలుపుతున్నాడు. నక్షత్ర ఇంకా షాక్లో ఉంది. తనకు విక్రమ్ ప్రేమ ఒక అద్భుతం, ఒక అద్భుతమైన ఒక కౌగిలి చాలు ఇన్ని రోజుల ఎడబాటు తీరడానికి. విక్రమ్ మనసులో ఇంకా జస్ట్ రెండంటే 2 రోజులు మాత్రమే అన్నింటికీ ముగింపు ఇస్తాను అని అనుకున్నాడు మనసులో. నక్షత్రను ఇంకా గట్టిగా కౌగిలించుకొని అలా ఎంతసేపు ఉన్నారో వాళ్ళకే తెలియలేదు. విక్రమ్ తేరుకొని మెల్లగా తన తలను నక్షత్ర భుజంపై ఉంచి తన తలను మెల్లిగా డౌన్ చేస్తూ షాక్లో సగం అయితే ఎన్నో రోజుల ఎడబాటు సగం వల్ల నక్షత్ర కళ్ళు మూసుకొని విక్రమ్ ప్రెజెన్స్ని ఫీల్ అవుతూ ఉంది. విక్రమ్ మెల్లగా కౌగిలి వీడి కళ్ళు మూసుకొని ఉన్న నక్షత్ర మొహం దగ్గరికి వచ్చి తన వైపు అలా చూస్తూ తన నోటితో గాలి ఊదాడు. ఒక్కసారిగా నక్షత్ర ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది. విక్రమ్ బెడ్ మీద కూర్చొని ఏం తెలియని వాడిలా కాలు మీద కాలు వేసుకొని కన్నింగా చూస్తూ, ఏంటి నీ బావ గుర్తుకు వచ్చాడా అని అంటూ విజిల్ వేస్తూ యాటిట్యూడ్గా అన్నాడు. నక్షత్ర కంగారుగా మీకు ఈ విషయం అని నసుకుతూ ఉంటే తనకు గతం గుర్తుకు వచ్చిందా అని ఆలోచిస్తున్న తన మొహంపై విక్రమ్ చిటికె వేసి, ఏంటి నాకెలా తెలుసానా? నిన్న అభి చెప్పాడు, నువ్వు మీ బావను చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నావు, కానీ తను మాత్రం నిన్ను వాడుకొని వదిలేశాడంట కదా అని అన్నాడు. ఆ మాట విక్రమ్ నోటి నుంచి రాకముందే కోపంగా నక్షత్ర షటప్ అని అరుస్తూ, ఇంకో మాట నీ నోటి నుంచి వచ్చిందో చంపేస్తాను, నా బావ గురించి అని ఏదో చెప్పబోయింది. నా స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి. గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. నక్షత్ర తర్వాత ఏం చెప్పబోతుంది, ఎందుకంత సీరియస్ అయింది తెలుసుకోవాలంటే మన స్టోరీని వింటూ ఉండండి. Bye bye.